ఫ్రెండ్స్, ముస్లింలు అతి పవిత్రంగా భావించేటటువంటి ఉత్సవము ఉర్సు. ఈ ఉర్సులో ఒక ప్రధానమైన పవిత్రమైనటువంటి అంశము గంధము. మరి ఇరు రాష్ట్రాలు, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండింటిలోనూ అత్యంత వైభవంగా జరిగేటటువంటిది, అతి పవిత్రమైనది జాన్ పహాడ్ సైదులు స్వామి దర్గా యొక్క ఉర్సు. అది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను జనవరి నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరుగుతుంది. దీనికి సంబంధించి వారసత్వంగా వస్తున్నటువంటి ఈ గంధం యొక్క సమర్పణ అనేది గుంటూరు వారు చేస్తున్నారు అని చాలామందికి తెలియదు. ఇది ఒక గొప్ప కార్యము. దీంట్లో మొదటి కార్యమైనటువంటి ఈ గంధం యొక్క తయారీని మీ అందరికీ నేను ఇక్కడ చూపెడుతున్నాను. గుంటూరులో ఉన్నటువంటి నాగూర్ గారి ఫ్యామిలీ జాన్ పహాడ్ సైదులు స్వామి దర్గాలో జరిగేటటువంటి ఉర్సుకు సంబంధించిన పవిత్రమైనటువంటి గంధాన్ని ఆనవాయితీగా, సాంప్రదాయబద్ధంగా, ఆచారబద్ధంగా, వారసత్వంగా వీరు అందించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి వీరు వారి కుటుంబం నుంచి అలానే భక్తుల నుంచి సేకరించినటువంటి గంధాన్ని మొదట ఇలా పెద్ద పెద్ద పళ్ళరముల్లో కలుపుతారు. ఈ గంధంలో రోజ్ వాటరు, పన్నీరు, అత్తరు కలిపి బాగా ముద్దల్లా తయారు చేస్తారు. అలానే ఇందులో కొన్ని గులాబీ రేకులు కూడా కలపడం జరుగుతుంది. ఈ పవిత్ర కార్యంలో వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరూ పాలు పంచుకునేలా వారు శ్రద్ధ తీసుకుంటారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ గంధము కలిపేటటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునేలా అవకాశం ఇస్తారు, ఆదరిస్తారు, అందరినీ కలుపుకొని వెళ్తారు. అలానే కుల మతాలకి ప్రాంతాలకి అతీతంగా జరుపుకునేటటువంటి జాన్ పహాడ్ సైదులు స్వామి దర్గా యొక్క గొప్పతనం మీ అందరికీ తెలిసిందే. ఈ జాన్ పహాడ్ సైదులు స్వామి దర్గా ఉర్సునందు పవిత్రమైనటువంటి ఈ గంధాన్ని అందుకొనటానికి వేలాది మంది భక్తులు ఎగబడతారు. తోపులాటలు జరుగుతాయి. అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ గంధాన్ని అందుకునేందుకు భక్తులు సంవత్సరాల కాలంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ గంధము అందుకున్నటువంటి వాళ్ళు ఎంతో అదృష్టంగా భావిస్తారు. కాబట్టి ఈ గంధం యొక్క తయారీ మొదటి ఘట్టాన్ని మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. తదుపరి వీడియోస్లో గంధం యొక్క పూర్తి చరిత్ర నేను మీకు తెలియ.